వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గ ప్రజల దహార్తి తీర్చడానికి స్థానిక శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు ఖానాపూర్ మండలం అశోక్నగర్ గ్రామ శివార్లో గల నాటి డిప్లోరెడ్ ప్రాజెక్టును సందర్శించడానికి కాంగ్రెస్ పార్టీ నర్సంపేట నియోజకవర్గ కన్వీనర్ మాజీ ఎంపీపీ శ్రీ తక్కల్లపల్లి రవీందర్ రావు నర్సంపేట మున్సిపాలిటీ పాలకవర్గం ఫ్లోర్ లీడర్ వేముల సాంబయ్య పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు బతిని రాజేందర్లను ఆదేశించడంతో వారి సూచన మేరకు సంబంధిత శాఖ ఆర్డబ్ల్యూఎస్ డీఈఏ ఇతర ఇంజనీరింగ్ అధికారులను బెంట తీసుకెళ్లి ప్రాజెక్టు ఫిల్టర్ బెడ్లను సందర్శించడం జరిగింది డీ ఫ్లోరైడ్ ప్రాజెక్టు పూర్వ వైభవంతో పాటు నియోజకవర్గ ప్రజల దహార్తి తీయడం ఖాయమన్నారు తప్పకుండా జలాశయానికి పూర్వవైభవం రాబోతుంది ప్రజలకు తాగునీటి కష్టాలు తీరబోతుంది సంవత్సరం అంటే రెండు వేల నాలుగు ఫంక్షనింగ్ అయింది మంజూరు అయింది రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటిలో ముప్పై ఎనిమిది కోట్లతో డిజైన్ అయింది ఈ రోజు ఈ ఈ రిజర్వాయర్ నిర్మించాలి ఈ పైప్ లైన్ వేయాలి అంటే సమ్ ఆఫ్ హండ్రెడ్ క్రోస్ అవుతాయి అంటే వందల కోట్లు అవుతాయి వందల కోట్లు ఇంజనీరింగ్ లెక్కల ప్రకారం చూస్తే ఇంత విలువగల దాన్ని ఈరోజు గౌరవ శాసనసభ్యులు పెద్దల తొంతి మాధవరెడ్డి గారి సూచన మేరకు నర్సంపేట పట్టణ ప్రజలు ఈ సమీప గ్రామాల ప్రజల తాగునీటి విషయంలో జరుగుతున్న మిషన్ భగరథ వాటర్ సరిగా రాకపోవడం సరఫరాలో కొన్ని లోపాలు ఇబ్బందులు సుదూరం నుంచి వచ్చే క్రమంలో లీకేజ్ల వల్ల నిరాటంకంగా నీరు రాలేదు రాలేకపోతుందని చెప్పి గడిచిన ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే గారు గడప గడపకు ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి వెళ్ళిన క్రమంలో మిషన్ భగీరథ వాటర్ కన్నా ఈ రిజర్వాయర్ వాటరు మాకు అమల్లోకి తీసుకురాండి గతంలో నిరాటంకంగా నీరు వచ్చేది ఈ అశ్వనారు సమీపంలో నిర్మించిన రిజర్వాయర్ ఈ ఫిల్టర్ బెడ్ ద్వారా పంపింగ్ అయ్యే వాటర్ తోటే మాకు బాగొచ్చింది తప్ప ఈ మిషన్ భగీరథ వల్ల సరిగా రావటం లేని చెప్పి ఎమ్మెల్యే గారు నోటీస్కి ప్రజలు తీసుకెళ్లడం వల్ల ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారు కన్సల్ట్ డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ నర్సంపేట మున్సిపల్ అధికారులు పాలకవర్గ సభ్యులను తర్వాత ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన అధికారులను అంటే ఇప్పుడు మిషన్ భగీరథగా పనిచేస్తున్న ఇంజనీరింగ్ అధికారులందరినీ కూడా రివ్యూ మీటింగ్ తన క్యాంప్ కార్యాలయంలో పెట్టడం జరిగింది ఆ సందర్భంలో పబ్లిక్ నుండి వచ్చిన విజ్ఞప్తిని ఎమ్మెల్యే గారు అధికారుల సమక్షంలో పెడితే వారు కూడా వాస్తవం సార్ దీనికి సాధ్య సాధ్యాలను తమరు అన్నట్టుగా మేము పరిశీలన చేస్తామని చెప్పి వారు పేర్కొనడం ఆ పరంపరలో భాగంగా ఈరోజు ప్రత్యక్షంగా గౌరవ ఆర్డబ్ల్యూఎస్సీ గారు ఏఈ గారు దే ఈ మోటార్లకు టెక్నాలజీ పరంగా ఎవరైతే ప్రావీణ్యులుగా ఉన్నారో వారిని కూడా ఇంజనీరింగ్ అధికారులను కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది గౌరవ మున్సిపల్ ప్రజాప్రతినిధులు పార్టీ పెద్దలను కూడా ఇక్కడికి ఎమ్మెల్యే గారి సూచనతో రావడం వీటిని పరిశీలన చేయడం కూడా జరిగింది నర్సంపేట నియోజకవర్గంలో నూట ఇరవై ఆరు ఆవాస గ్రామాలకు తాగునీటిని అందించే డిఫ్లోరేడ్ వాటర్ స్కీమ్ అశోక్ నగర్ నర్సంపేట మధ్యలోని ఈ రిజర్వాయర్ ద్వారా అందిడ ఒక స్కీమ్ అయితే ఇరవై ఆరు ఆవాస గ్రామాలకు అందించే స్కీమ్ మరోటి కానాపురం హెడ్ క్వార్టర్లో వాగ ఆధారంతో రెండో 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 స్కీమ్ కూడా నడిచేది ఈ రెండు కూడా మిషన్ భగీరథ ఎప్పుడైతే ఫంక్షన్లకు వచ్చాదో వీటిని డీఫంక్ చేయడం జరిగింది వీటిని నిలిపితల చేయడం జరిగింది కాబట్టి వీటిని ఆ రోజు నుండి ఈ రోజు వరకు మోటార్లు రన్నింగ్ స్కీమే ఆగిపోయి ఉన్నాయి కానీ ఇప్పుడు రీ మళ్ళీ స్టార్ట్ చేయాలి అంటే అది టెక్నాలజీ పరంగా మోటార్లు కాబట్టి పైప్ లైన్ తర్వాత ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా దీన్ని ఎవరిని కూడా చూసుకోకపోవడం వల్ల దీని బాగోగులు కూడా చూసుకోకపోవడం పోవడం వల్ల ఇది ఒక చిట్టడవి లెక్క తయారై దీన్ని ఈ తాగునీటి రిజర్వాయర్ ఒక విధంగా అంటే దుర్భేద్యంగా తయారైపోయింది కాబట్టి దీని అంతా కూడా మళ్ళీ మళ్ళీ శుభ్రం చేసి ఈ వాటర్ మీరు చూస్తూ ఉన్నారు రిజర్వాయర్లో ఇప్పటికి కూడా ఎన్ని వాటర్ ఉన్నాయో ఈ వాటర్ ఒక్కొక్కసారి ప్రమాదం ఏంటంటే గౌరవ శాసనసభ్యులు దత్తి మాధవరెడ్డి గారు ఆ రోజు ఇందులో ఉన్న వాటర్ క్యాచ్ బేట్ తక్కువ ఉంది ఎస్ఆర్ఎస్పి వాటర్ సరిగా రాకపోవడం వల్ల ఈ అన్ని ఆవాస గ్రామాలకు నీటిని దీని ద్వారా అందియలేకపోతున్నాం కాబట్టి అక్కడున్న దూసదల చెరువు మత్తడి పడితే ఆ మత్తడి లెవెల్లోని ఎరగ వాటర్ అంతా కూడా కాలువ ద్వారా ఈ చెరువులోకి రావాలి రిజర్వర్లోకి రావాలి అంటే కూడా ఒక కెనల్ కూడా తీయడం కూడా జరిగింది తీసిన కొద్ది రోజుల్లోనే ఈ ఫంక్ ఈ స్కీమ్ ను క్లోజ్ చేయడం వల్ల ఈ నీరు ఇబ్బందులు అంటే ఈ వాటర్ వాడకపోవడం వల్ల జరుగుతున్న ఇబ్బందులు కూడా ఒక దశలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది వాటర్ అవసరం ఎంతుందో ఈ వాటర్ వాడకపోవడం వల్ల కూడా ప్రమాదం కూడా అంతే ఉందని చెప్పి సార్కు చెప్పడం వారందరూ కూడా అన్నింటిని కూడా సావధానంగా విని పర్మినెంట్ సోర్స్ కింద నరసంపేట పట్టణానికి సమీప గ్రామాలకు ఈ ఇందులో రిజర్వేర్లో ఉన్న వాటర్ కెపాసిటీని బట్టి ఎన్ని గ్రామాలకు ఎంత ప్రజలకు అందించగలమో ఒకసారి అంచనాలు వేసి లెక్కలేసి దీన్ని పునరుద్ధరణ చేయడానికి ఇంకేమేమి కావాలో అవసరమైతే ఎస్డిఎఫ్ నా సొంత ఎమ్మెల్యే గ్రాంట్ ఫండ్ నుండి కూడా ఒకవేళ గవర్నమెంట్ నుండి నేను ప్రత్యేక నిధులు కోరుతాను ఒకవేళ అక్కడ లేట్ అయితే నా ఎస్డిఎఫ్ ఫండ్ నుండి కూడా నేను నిధులిచ్చి తక్షణ అమల్లోకి దీన్ని తీసుకొద్దాం మంచి జనానికి పబ్లిక్కి నల్లా తిప్పుతూ ఇరవై నాలుగు గంటలు కూడా ఎప్పుడు నల్లా తిప్పినా కూడా నీళ్లు వచ్చేటట్టుగా అందించాలనేది నా సంకల్పం కాబట్టి దానికి ఎంత ఖర్చైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కన్సల్ట్ శాఖ మినిస్టర్ గారికి ప్రత్యేక చొరవతో వారి వద్ద కూర్చొని నిధులను మీరు వేసిన అంచనాల మేరకు నిధులను మంజూరు చేయించుకొని వస్తా అని చెప్పి గౌరవ శాసనసభ్యులు గారు పేర్కొనడం కూడా జరిగింది కాబట్టి ఈ ఇది పునరుద్ధరించే క్రమంలో మేము కూడా గౌరవ కన్సల్ట్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులను వారికి ఎంత శ్రమైనా కూడా వేగవంతంగా ఈ పునరుద్ధరణ జరిగే పనులకు వారు కూడా పూర్తి స్థాయిలో వారి సబ్స్టాప్తుడు పనిచేయించాలని అదే విధంగా ఈ స్కీమ్ కు రిలేటెడ్ ఉన్న కరెంట్ శాఖ కానివ్వండి ఇంకా మున్సిపల్ అధికారులు కానివ్వండి లేక పంపింగ్ జరిగే క్రమంలో పైప్ లైన్ల వద్ద ఎక్కడైనా కూడా ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు కానీ పూర్తి స్థాయిలో సహకరించి జనానికి తాగునీటిని అందించే క్రమంలో అన్ని వర్గాల ప్రజలు కూడా సహకరించాల్సిందిగా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ గౌరవ శాసన సభ్యుల గారికి పునరుద్ధరణకు తీసుకొస్తున్న సందర్భంలో మళ్ళా గౌరవ శాసన సభ్యులు గారు దొంతి మాధారెడ్డి గారు చొరవ చూపుతున్నందుకు వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు ప్రజలకు నీటిని అందించాలి ప్రజలకు తాగునీటిని అందించాలి అంటే మిషన్ బైకితను ఇక్కడ క్లోజ్ చేయట్లే మనం మిషన్ బైగీరత పంపింగ్ నడిచేది నడుస్తూ ఉంటుంది తన ఆ ఏ గ్రామాలకో ఈ స్కీమ్ ఓన్లీ ప్రయోగాత్మకంగా నర్సంపేట పట్టణానికి ఈ చుట్టూ ఉన్న రెండు ఒకటి రెండు గ్రామాలకు వేసవికాలంతో పాటు నిరంతర ప్రక్రియ వేసవికాలంతో పాటుగా నిరంతర ప్రక్రియగా ఇది పట్టణ ప్రజలకు ఈ వేల యాభై నుంచి అరవై వేల జనాభాగా నర్సంపేట పట్టణ ప్రజలు జనాభా పెరిగిపోయింది పారుతున్న వాగు వాటర్ తోటి ఇలా పంపింగ్ జరుగుతా ఉంది మిషన్ బైర వాటర్ రాకపోవడం వల్ల మున్సిపల్ వాళ్ళు ఏర్పరచుకున్న గతంలో గ్రామ పంచాయతీ ఏర్పరచుకున్న ఆ వాగు వాటర్ బావుల పోయడం ఆ ఫిల్టర్ బెడ్ నుండి ఇచ్చే వాటరే ఈ రోజు కలుతులు మురుకులు పూర్తి వాటర్ వస్తున్నావు ఫీల్డ్ దుక్కులు దున్నుతా ఉన్నాం ఈ బురద నీరు వాగులో పోతుంది ఆ వాగునీటరే పంపింగ్ ద్వారా మళ్ళీ నలాల ద్వారా నష్టమేట పడ్డ ప్రజలకు వస్తా సేమ్ టైం రిజర్వాయర్ ద్వారా చాగునీటి కూడా అదే ప్రజలకు అందించాలనేది కోరిక అట్లా కాదు అంటే ఎందుకు లేవు ఆల్రెడీ ఒక ఏ స్కీమ్ రన్నింగ్ రన్నింగ్లో ఉన్నా కూడా లీకేజ్లు సహజం పైప్ లైన్లు బగులుతూ ఉంటాయి మరమ్మతులు చేస్తూ ఉంటారు అది ఎవరున్నా చేస్తారు దాన్ని మేము పెద్దగా అనుకుంటలే కానీ దానివల్ల ఏమవుతుందంటే దానివల్ల ఏమవుతుందంటే బ్రేక్ అవుతా ఉంది సప్లైంగ్ బ్రేక్ అవుతా ఉంది వేట దూరంలో ఉన్న ఇంత మంచి స్కీమును దీన్ని మొత్తం డీఫంక్ చేసుకుని ఎక్కడో దూరం నుంచి ఒక ఇబ్బంది కంటే ఈ నర్సంపేట పట్టణ ప్రజలకు ఒకవేళ బైఫర్కేట్ చేస్తే ఈ స్కీమ్ ద్వారా నర్సంపేట పట్టణ ప్రజలకు దీని కెపాసిటీ బట్టి రెండు మూడు గ్రామాలకు ఒకవేళ ఇది అందిస్తే మిగతా గ్రామాలకు ఆ పైప్ లైన్ మిషన్ పైకి నిరాటంగా వారి చదువుతుందిగా అంటే ఇక్కడ ఈ పట్టణానికి ఆగిపోయినప్పుడు ఆ వాటర్ సోర్స్ మిగతా గ్రామాలకు ఇంకింత కూడా ఎక్కువ నీళ్ళు ఇవ్వడానికి కూడా వాళ్లకు ఈ రెండింటి తప్పకుండా జలాశయానికి పూర్వం రాబోతుంది ప్రజలకు తాగునీటి కష్టాలు తీరబోతాయి సంవత్సరం అంటే రెండు వేల నాలుగు ఫంక్షనింగ్ అయింది మంజూరు అయింది రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటిలో ముప్పై ఎనిమిది కోట్లతోటి డిజైన్ అయింది ఈ రోజు ఈ ఈ రిజర్వాయర్ నిర్మించాలి ఈ పైప్ లైన్ వేయాలి అంటే సమ్ ఆఫ్ హండ్రెడ్ క్రోస్ అవుతాయి అంటే వందల కోట్లు అవుతాయి వందల కోట్లు ఇంజనీరింగ్ లెక్కల ప్రకారం చూస్తే ఇంత విలువగల దాన్ని ఈరోజు గౌరవ శాసనసభ్యులు పెద్దల దొంతి మాధవరెడ్డి గారి సూచన మేరకు నర్సంపేట పట్టణ ప్రజలు ఈ సమీప గ్రామాల ప్రజల తాగునీటి విషయంలో జరుగుతున్న మిషన్ భగీరథ వాటర్ సరిగా రాకపోవడం సరఫరాలో కొన్ని లోపాలు ఇబ్బందులు సుదూరణ నుంచి వచ్చే క్రమంలో లీకేజ్ల వల్ల నిరాటంకంగా నీరు రాలేదు రాలేకపోతుందని చెప్పి గడిచిన ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే గారు గడప గడపకు ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి వెళ్ళిన క్రమంలో మిషన్ భగీరథ వాటర్ కన్నా ఈ రిజర్వాయర్ వాటరు మాకు అమల్లోకి తీసుకురావండి గతంలో నిరాటంకంగా నీరు వచ్చేది ఈ అశ్వనారు సమీపంలో నిర్మించిన రిజర్వాయర్ ఈ ఫిల్టర్ బెడ్ ద్వారా పంపింగ్ అయ్యే వాటర్ తోటే మాకు బా బాగొచ్చిందప్ప ఈ మిషన్ భగీరథ వల్ల సరిగా రావటం లేని చెప్పి ఎమ్మెల్యే గారు నోటీస్కి ప్రజలు తీసుకెళ్లడం వల్ల ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారు కన్సల్ట్ డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ నర్సంపేట మున్సిపల్ అధికారులు పాలకవర్గ సభ్యులను తర్వాత ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన అధికారులను అంటే ఇప్పుడు మిషన్ భగీరథగా పనిచేస్తున్న ఇంజనీరింగ్ అధికారులందరినీ కూడా రివ్యూ మీటింగ్ తన క్యాంప్ కార్యాలయంలో పెట్టడం జరిగింది ఆ సందర్భంలో పబ్లిక్ నుండి వచ్చిన విజ్ఞప్తిని ఎమ్మెల్యే గారు అధికారుల సమక్షంలో పెడితే వారు కూడా వాస్తవం సార్ దీని సాధ్య సాధ్యాలను తమరు అన్నట్టుగా మేము పరిశీలన చేస్తామని చెప్పి వారు పేర్కొనడం ఆ పరంపరలో భాగంగా ఈరోజు ప్రత్యక్షంగా గౌరవ ఆర్డబ్ల్యుసి డిఈ గారు ఏఈ గారు దీని ఈ మోటార్లకు టెక్నాలజీ పరంగా ఎవరైతే ప్రావీణ్యులుగా ఉన్నారో వారిని కూడా ఇంజనీరింగ్ అధికారులను కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది గౌరవ మున్సిపల్ ప్రజాప్రతినిధులు పార్టీ పెద్దలను కూడా ఇక్కడికి ఎమ్మెల్యే గారి సూచనతో రావడం వీటిని పరిశీలన చేయడం కూడా జరిగింది నర్సంపేట నియోజకవర్గంలో నూట ఇరవై ఆరు ఆవాస గ్రామాలకు తాగునీటిని అందించే డిఫ్లోరేడ్ వాటర్ స్కీమ్ అశోక్ నగర్ నర్సంపేట మధ్యలోని ఈ రిజర్వాయర్ ద్వారా అందియడం ఒక స్కీమ్ అయితే ఇరవై ఆరు ఆవాస గ్రామాలకు అందించే స్కీము మరోటి కానాపురం హెడ్ క్వార్టర్లో వాగ ఆధారంతో రెండో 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 స్కీమ్ కూడా నడిచేది ఈ రెండు కూడా మిషన్ భగీరథ ఎప్పుడైతే ఫంక్షన్లకు వచ్చాదో వీటిని డీఫంక్ చేయడం జరిగింది వీటిని నిలిపితల చేయడం జరిగింది కాబట్టి వీటిని ఆ రోజు నుండి ఈ రోజు వరకు మోటార్లు రన్నింగ్ స్కీమే ఆగిపోయి ఉన్నాయి కానీ ఇప్పుడు రీ మళ్ళీ స్టార్ట్ చేయాలి అంటే అవి టెక్నాలజీ పరంగా మోటార్లు కాబట్టి పైప్లైను తర్వాత ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా దీన్ని ఎవరిని కూడా చూసుకోకపోవడం వల్ల దీని బాగోగులు కూడా చూసుకోకడం పోవడం వల్ల ఇది ఒక చిట్టడవి లెక్క తయారై దీని ఈ తాగునీటి రిజర్వాయర్ ఒక విధంగా అంటే దుర్భేద్యంగా తయారైపోయింది కాబట్టి దీన్నంతా కూడా మళ్ళీ మళ్ళీ శుభ్రం చేసి ఈ వాటర్ మీరు చూస్తూ ఉన్నారు రిజర్వాయర్లో ఇప్పటికి కూడా ఎన్ని వాటర్ ఉన్నాయో ఈ వాటర్ ఒక్కొక్కసారి ప్రమాదం ఏంటంటే ఆ రోజు గౌరవ శాసనసభ్యులు దంతి మాధవరెడ్డి గారు ఆ రోజు ఇందులో ఉన్న వాటర్ క్యాచ్ క్యాచ్బేట్ తక్కువ ఉంది ఎస్ఆర్ఎస్పి వాటర్ సరిగా రాకపోవడం వల్ల ఈ అన్ని ఆవాస గ్రామాలకు నీటిని దీని ద్వారా అందియలేకపోతున్నాం కాబట్టి అక్కడున్న దూసనల చెరువు మత్తడి పడితే ఆ మత్తడి లెవెల్ నుండి ఎరగ వాటర్ అంతా కూడా కాలువ ద్వారా ఈ చెరువులోకి రావాలి రిజర్వేర్లోకి రావాలి అంటే కూడా ఒక కెనల్ కూడా తీయడం కూడా జరిగింది తీసిన కొద్ది రోజుల్లోనే ఈ ఫంక్ ఈ స్కీమ్ను క్లోజ్ చేయడం వల్ల ఈ నీరు ఇబ్బందులు అంటే ఈ వాటర్ వాడకపోవడం వల్ల జరుగుతున్న ఇబ్బందులు కూడా ఒక దశలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది వాటర్ అవసరం ఎంత ఉందో ఈ వాటర్ వాటర్ పోవడం వల్ల కూడా ప్రమాదం కూడా అంతే ఉందని చెప్పి సార్కు చెప్పడం వారందరూ కూడా అన్నింటినీ కూడా సావధానంగా విని పర్మినెంట్ సోర్స్ కింద నరసంపేట పట్టణానికి సమీప గ్రామాలకు ఈ ఇందులో రిజర్వేర్లో ఉన్న వాటర్ కెపాసిటీని బట్టి ఎన్ని గ్రామాలకు ఎంత ప్రజలకు అందించగలమో ఒకసారి అంచనాలు వేసి లెక్కలేసి దీన్ని పునరుద్ధరణ చేయడానికి ఇంకేమేమి కావాలో అవసరమైతే ఎస్డిఎఫ్ నా సొంత ఎమ్మెల్యే గ్రాంట్ ఫండ్ నుండి కూడా ఒకవేళ గవర్నమెంట్ నుండి నేను ప్రత్యేక నిధులు కోరుతాను ఒకవేళ అక్కడ లేట్ అయితే నా ఎస్డిఎఫ్ ఫండ్ నుండి కూడా నేను ఇచ్చి తక్షణ అమల్లోకి దీన్ని తీసుకొద్దాం మంచి జనానికి పబ్లిక్కి నల్లా తిప్పితే ఇరవై నాలుగు గంటలు కూడా ఎప్పుడు నల్లా తిప్పినా కూడా నీళ్ళు వచ్చేటట్టుగా అందించాలనేది నా సంకల్పం కాబట్టి దానికి ఎంత ఖర్చైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కన్సల్ట్ శాఖ మినిస్టర్ గారికి ప్రత్యేక చొరవతో వారి వద్ద కూర్చొని నిధులను మీరు వేసిన అంచనాల మేరకు నిధులను మంజూరు చేయించుకొని వస్తా అని చెప్పి గౌరవ శాసనసభ్యులు గారు పేర్కొనడం కూడా జరిగింది కాబట్టి ఈ ఇది పునరుద్ధరించే క్రమంలో మేము కూడా గౌరవ కన్సల్డ్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులను వారికి ఎంత శ్రమైనా కూడా వేగవంతంగా ఈ పునరుద్ధరణ జరిగే పనులకు వారు కూడా పూర్తి స్థాయిలో వారి సబ్ సబ్స్టాప్తుడు పనిచేయించాలని అదేవిధంగా ఈ స్కీమ్కు రిలేటెడ్ ఉన్న కరెంట్ శాఖ కానివ్వండి ఇంకా మున్సిపల్ అధికారులు కానివ్వండి లేక పంపింగ్ జరిగే క్రమంలో పైప్లైన్ల వద్ద ఎక్కడైనా కూడా ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు కానీ పూర్తి స్థాయిలో సహకరించి జనానికి తాగునీటిని అందించే క్రమంలో అన్ని వర్గాల ప్రజలు కూడా సహకరించాల్సిందిగా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ గౌరవ శాసన సభ్యులు గారికి పునరుద్ధరణకు తీసుకొస్తున్న సందర్భంలో మళ్ళా గౌరవ శాసన సభ్యులు గారు దొంతి మాధురాడి గారు చొరవ చూపుతున్నందుకు వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు ప్రజలకు నీటిని అందించాలి ప్రజలకు తాగునీటిని అందించాలి అంటే మిషన్ బైకీరతాన్ని ఇక్కడ క్లోజ్ చేయట్లే మనం మిషన్ భగీరథ పంపింగ్ నడిచేది నడుస్తూ ఉంటుంది ఆ ఏ గ్రామాలకో ఈ స్కీమ్ను ఓన్లీ ప్రయోగాత్మకంగా నర్సంపేట పట్టణానికి ఈ చుట్టూ ఉన్న రెండు ఒకటి రెండు గ్రామాలకు వేసవికాలంతో పాటు నిరంతర ప్రక్రియ వేసవికాలంతో పాటుగా నిరంతర ప్రక్రియగా ఇది పట్టణ ప్రజలకు ఈ యాభై నుంచి అరవై వేల జనాభాగా నర్సంపేట పట్టణ ప్రజలు జనాభా పెరిగిపోయింది పారుతున్న వాగు వాటర్ తోటి ఇలా పంపింగ్ జరుగుతూ ఉంది మిషన్ భగీరథ వాటర్ రాకపోవడం వల్ల మున్సిపల్ వాళ్ళు ఏర్పరచుకున్న గతంలో గ్రామ పంచాయతీ వాళ్ళు ఏర్పరచుకున్న ఆ వాగు వాటరు బాగుల పోయడం ఆ ఫిల్టర్ బెడ్ నుండి ఇచ్చే వాటరే ఈరోజు కలుతులు మురుకులు పూర్తి వాటర్ వస్తుంది ఫీల్డ్ దుక్కులు దున్నుతా ఉన్నాం ఈ బురద నీరు వాగులో పోతుంది ఆ నీటిరే పంపింగ్ ద్వారా మళ్ళీ నలాల ద్వారా ప్రజలకు వస్తా ఉంది సేమ్ టైం రిజర్వాయర్ ద్వారా చాగునీటి కూడా అదే ప్రజలకు అందించాలనేది కోరిక అట్లా కాదు అంటే ఎందుకు లేదు ఆల్రెడీ ఒక ఏ స్కీమ్ రన్ లో రన్నింగ్ లో ఉన్నా కూడా లీకేజ్లు సహజం పైప్ లైన్లు వాగులుతూ ఉంటాయి మరమ్మతులు చేస్తూ ఉంటారు అది ఎవరున్నా చేస్తారు దాన్ని మేము పెద్దగా అనుకుంటలే కానీ దాని వల్ల ఏమవుతుందంటే దానివల్ల ఏమవుతుందంటే బ్రేక్ అవుతా ఉంది సప్లైంగ్ బ్రేక్ అవుతా ఉంది కూతవేట దూరంలో ఇంత మంచి స్కీమ్ను దీన్ని మొత్తం డీఫంక్ చేసుకొని ఎక్కడో దూరం నుంచి ఒక ఇబ్బంది కంటే ఈ నర్సంపేట పట్టణ ప్రజలకు ఒకవేళ బైఫర్కేట్ చేస్తే ఈ స్కీమ్ ద్వారా నర్సంపేట పట్టణ ప్రజలకు దీని కెపాసిటీ బట్టి రెండు మూడు గ్రామాలకు ఒకవేళ ఇది అందిస్తే మిగతా గ్రామాలకు ఆ పైప్ లైన్ మిషన్ పైకి నిరాటంగా వారి సంతదుగా అంటే ఇక్కడ ఈ ఈ పట్టణానికి ఆగిపోయినప్పుడు ఆ వాటర్ సోర్స్ మిగతా గ్రామాలకు ఇంకింత కూడా ఎక్కువ నీళ్ళు ఇవ్వడానికి కూడా వాళ్ళకు వీలైద్దని